హాయ్ అండి. ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, మబ్బులు కమ్ముకొని ఈదురుగాళ్ళు మొదలై సన్నటి చినుకులు నేలను ముద్దాడుతుంటే ఈ కమ్మటి మట్టి వాసన ముక్కు పుటాలని తాకుతూ ఉంది. ఈ చల్లటి వాతావరణాన్ని కిటికీలోంచి దొంగచాటుగా చూడ్డం కంటే బయటికెళ్ళి ఆస్వాదించొచ్చేమో కదా అనుకుని బాల్కనీలోకి అడుగుపెట్టాడు జగదీశ్వర్. ఇంకో రోజు వయసు 40లోకి అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉంది. School teacher. పుట్టినరోజు వస్తే కానీ వయసు గురించి ఆలోచించడు. ఎవరిని అడిగినా 40 దగ్గరలోనూ 35 దాటేస్తానని చెప్పి చిరునవ్వుతో దాటవేస్తాడు. 25 ఏళ్ల తర్వాత వయసు లెక్క పెట్టుకోవడం, గుర్తు పెట్టుకోవడం మానేశాడు. వయసు పైబడిన తల్లిదండ్రులతో ఉంటే పెళ్లి కూడా తప్పట్లేదని దూరంగా ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉంటూ అట్నుంచి స్కూల్ దగ్గరగా ఉండటంతో కాలినడకన వెళ్ళొచ్చేవాడు. జగదీశ్వర్ ఉన్న కాలనీలో అంతా ఫ్యామిలీస్తో ఉన్నవాళ్లే. వాళ్ళ మధ్య ఒంటికాలి సొంటి కొమ్ములా ఓ మూల ఉంటున్నాడు. వారాంతరాల్లో పిల్లలు పెద్దవాళ్ళు అంతా బయట గ్రౌండ్లో ఆడుతూ ఉంటే వాళ్ళని చూసి ఆనందించేవాడు. తనకంటూ ఓ కుటుంబం అన్న ఆలోచన వచ్చిన ప్రతిసారి ఎందుకో కాస్త దిగులు పడిపోయేవాడు. అది తనకి రంగు రూపం మీద అతనికి ఉన్న భయం. ఏ అమ్మాయికి నచ్చడని మనసులో గట్టిగా అనుకొని 15 ఏళ్లలో జరిగిన పెళ్లి చూపుల అవమానాల వల్ల పెళ్లి ఊసెత్తినా పారిపోయేవాడు. అద్దంలో చూసుకోవాలన్నా ఎవరూ చుట్టులేరు కదా అని నిర్ధారించుకుని చూసుకునేవాడు. ఎలాగూ 40 ఏళ్ళు దాటేశాక ఇక జీవితంలో పెళ్లి అనే పదానికి చోటు లేదనుకొని ఉన్న జీవితాన్ని సంతోషంగా గడపాలని నిర్ణయించుకున్నాడు. అయినప్పటికీ సూటిపోటి మాటలు మాత్రం తాకుతూనే ఉన్నాయి. పాపం మంచోడు, పెళ్లి కావట్లేదు. అయినా ఎవరేం చేస్తారులే అను, కాస్త రంగు ఉంటే పోయేదేమో, వయసైపోతుంది, ఏ గంతకి తగ్గ బొంత ఉంటుందిలే అని ఏదో విధంగా అన్నీ ఉన్న ఏదో లోపం ఉన్నట్టు ఒక ముద్రని వేశారు. ఏ మంచి చెడు కార్యాలకి వెళ్ళినా మొదటి ప్రశ్న పెళ్ళెప్పుడు చేసుకుంటావురా అని. కొంతమంది అయితే ఏదైనా సమస్య ఉంటే చెప్పురా చూసుకుందామని. ఇలా అందరినీ దాటుకుని ఈదలేక అందరిలోకి వెళ్ళడం మానేశాడు. అదేంటో 25 ఏళ్ల తర్వాత వయసు అలా పెరిగిపోతుందనిపిస్తుంది. అలా మనశ్శాంతి కోసం దూరంగా ఉంటూ ప్రకృతిలో తాను ఒక భాగంగా కలిసిపోయాడు. వర్షం కాస్త ఎక్కువగానే రోడ్డంతా ఖాళీ అయింది. బాల్కనీలోంచి చూస్తూ ఉండగా ఎవరో ఒక ఆవిడ ఎదురుగా చెట్టు కింద తడుస్తూ బ్యాగ్ని అడ్డు పెట్టుకుని నిలబడింది. జగదీశ్వర్ చూసి చూడనట్టు వదిలేశాడు. ఇంతలో వర్షం ఎక్కువ అవటంతో మనసు ఉండబట్టలేక గోడకి తగిలించిన గొడుగుని తీసుకుని కిందికి వెళ్ళాడు. ఆలోచిస్తూ ఆవిడ గొడుగునిస్తూ తీసుకోండి అన్నాడు. ఆమె తలపైకెత్తింది. నిర్మలమైన మొహం, వర్షానికి తడిచిన జుట్టు పైనుండి ముత్యాల రాలుతున్నాయి. Thanks అండి అంది ఆవిడ చిరునవ్వుతో.
ఒక చిరునవ్వు నవ్వి గబగబా అక్కడి నుండి వెనక్కి తిరిగాడు జగదీష్. ఇంతలో వర్షంతో పాటు ఉరుములు మెరుపులు ఎక్కువవటంతో ఆగి వెనక్కి ఆమె వైపు చూశాడు. ఎటు వెళ్లాలో తెలియక గొడుగు పట్టుకుని చెట్టు కింద నిలబడింది. పిలవాలా వద్దా అని ఆలోచిస్తూ మీకు ఇబ్బంది లేకుంటే అని నసగసాగాడు. పర్లేదు సార్, వర్షం తగ్గాక వెళ్తాను అంది ఆవిడ. కానీ ఇంత వర్షంలో చెట్టు కింద ఉండటం మంచిది కాదన్నాడు. ఆమె ఏం మాట్లాడకుండా జగదీశ్వర్ వెనకే వచ్చింది. గుమ్మం దగ్గరే ఆగిన ఆమెని లోపలికి రమ్మని పిలిచాడు. ఆమె ఆలోచిస్తూ లోపలికి వెళ్ళింది. కూర్చోండి అంటూ చైర్ని జరిపాడు. తడిచిన బట్టలతో కాస్త బెరుగ్గా చూస్తూ కూర్చుంది ఆవిడ. జగదీశ్వర్ లోపలికెళ్ళి టవల్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఆవిడ మొహమాటంగా నవ్వి తీసుకుని చేతులు పట్టుకుంది. అది కొత్త తువ్వాలేనండి, తుడుచుకోండి అన్నాడు నసుగుతూ. ఆమె మొహమాటంగా చూసి అయ్యో అలా అని కాదండి అంది కాస్త బెరుగ్గా. అక్కడే ఉంటే ఆమె మొహమాటంగానే ఉంటుంది. కిచెన్ దగ్గరికెళ్ళి పాలని గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టాడు. మరో గిన్నెలో డికాషన్ పెట్టి అల్లం ఏలాకులు వేశాడు. హాల్లోకి వచ్చి చూస్తే ఆవిడ కనిపించలేదు. వెళ్ళిపోయిందా అనుకుని గబగబా బాల్కనీ వైపు వెళ్ళాడు. బాల్కనీలో నిలబడి టవల్ని ఆరేస్తూ ఉందావిడ. జగదీష్ని చూడగానే చప్పున చేతులు కిందికి దించేసింది. సారీ అండి, హాల్లో కనపడకపోయేసరికి వెళ్ళిపోయారేమో అనుకున్నాను. ఆమె చిన్నగా నవ్వి ఈ చెట్లు బాగున్నాయండి అంది బాల్కనీలో కుండీలో ఉన్న మొక్కల్ని చూపిస్తూ. నాకు మొక్కలంటే పిచ్చిలేండి, ఎక్కడికెళ్ళినా తీసుకుంటాను. ఓనర్ ఒప్పుకోడని ఈ మొక్కలతో సరిపెట్టాం, లేకుంటే ఉన్న మొక్కలన్నీ ఇక్కడే ఉండేవి అన్నాను నవ్వుతూ. ఆవిడ కూడా నవ్వటంతో ఏదో గుర్తొచ్చిన వాళ్ళ నవ్వుని ఆపేశాడు. ఆమె మొక్కల్ని చూస్తూ ఉంది. ఇంతలో డికాషన్ వాసన బయటికి రావటంతో ఎవరో అల్లం టీ పెడుతున్నట్టున్నారండి అంది ఆవిడ. ఎవరో కాదండి, నేనే అన్నాడు జగదీశ్వర్ నెమ్మదిగా. ఆమె నాలుకరుచుకుంటూ వర్షం పడుతుంది కదా, టీ గుర్తొచ్చేసింది అంది నెమ్మదిగా. మీరు అల్లం వేసి తాగుతారు కదా అన్నాడు. బేషుగ్గా అల్లం టీ నా ఆల్ టైమ్ ఫేవరెట్. సొంటి మసాలా, ఇరానీ, హెర్బల్ టీ, తందూరి అన్ని ప్లేస్ని బట్టి టేస్ట్ చూసేస్తానండి అంది నవ్వి. అవునా, నాకు టీ లేకపోతే రోజు గడవదండి అన్నాడు చిన్నగా నవ్వి. అలవాటైతే అంతేనండి అంది ఆవి నవ్వి.
సరే మీరు కూర్చోండి, టీ తీసుకొస్తానన్నాడు. లోపలికెళ్ళి పొగలు కక్కుతున్న టీ కప్పుల్ని పట్టుకొచ్చాడు జగదీశ్వర్. ఆమె చేతికందించాడు. ఆవిడ తాగి అద్భుతంగా ఉందండి అంది నవ్వుతూ. మీరెక్కడికి వెళ్ళాలన్నాడు. నేను ఒక అడ్రస్ వెతుక్కుంటూ వచ్చానండి అంది నెమ్మదిగా. అవునా, మరి కనుక్కున్నారా అన్నాడు జగదీశ్వర్. హా, దాదాపుగా కనుక్కున్నా అంది ఆవిడ. మంచిది, వర్షం తగ్గే వరకు ఆగి వెళ్ళండి, మొహమాట పడకండి అన్నాడు. ఇంట్లో మీరొక్కరే ఉంటారా? ఇంట్లో వాళ్ళంతా ఎక్కడికెళ్లారు అంది ఆవిడ. జగదీశ్వర్ ఆలోచిస్తూ నేను ఒక్కనే ఉంటానండి, మా అమ్మ నాన్న ఊళ్ళో ఉంటారు అన్నాడు నసుగుతూ. ఆమె కాస్త ఆలోచిస్తూ మీరు బ్యాచిలరా అంది నొసలు చిట్లిస్తూ. అమాయకంగా మొహం పెట్టి అవునండి అన్నాడు. షేక్ హ్యాండ్ ఇవ్వండి, నేను బ్యాచిలర్ని అంది నవ్వేస్తూ. జగదీశ్వర్ మొహమాటంగా నవ్వి ఓహో అన్నాడు. నా పేరు వైదేహి, క్లాసికల్ మ్యూజిక్ డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటానండి. జగదీశ్వర్ చిన్నగా నవ్వి పేరు వివరాలు చెప్పలేదు. ఇలా బ్యాచిలర్స్ని చూసినప్పుడు సంతోషంగా అనిపిస్తుంది, మన లాంటోళ్ళు ఇంకా చాలామంది ఉన్నారని. అసలు ఈ లైఫ్ ఎంత బాగుంటుందండి, ఎవరి మీద ఆధారపడవలసిన అవసరం లేదు, నచ్చినట్లు మన మనసుకు నచ్చినట్లు ఉండవచ్చు. ఎవరి నుండి ఏది ఆశించకుండా, ఎవరిని నొప్పించకుండా ప్రశాంతంగా ఉండవచ్చు అంది నవ్వుతూ. అది నిజమేనండి అన్నాను నవ్వుతూ. ఎంతసేపైనా వర్షం తగ్గట్లేదు. వర్షం తగ్గేలా లేదండి, నేను బయలుదేరుతాను అంది వైదేహి. ఇక్కడి నుండి మెయిన్ రోడ్ వెళ్ళాలంటే పావుగంట పడుతుంది. పైగా ఈ వర్షంలో ఎక్కడ గుంతలున్నాయో కూడా తెలియదు, కాస్త ఆగి వెళ్ళండి, విశ్రాంతి తీసుకోండి అన్నాడు. లేదండి, ఇప్పటికే ఆలస్యమైంది అంది ఆలోచిస్తూ. అవును, అది నిజమేనండి. ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, మీరు సురక్షితంగా ఉన్నారని, వాళ్ళు కంగారు పడకుండా ఉంటారు అన్నాడు. వైదేహి ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి చెప్పేశాను అంది. ఇంకేమైనా అవసరమైతే చెప్పండి అన్నాడు జగదీష్. సరే అంది వైదేహి కూర్చుంటూ. కరెంట్ లేకపోవటంతో ఇల్లంతా చీకటిగా ఉంది. అక్కడక్కడ కొవ్వొత్తులు వెలిగించి పెట్టాడు జగదీశ్వర్. అసలు బ్యాచిలర్ ఇల్లులా లేదండి అంది వైదేహి. అవునా అన్నాడు అయోమయంగా చూస్తూ. అవునండి, బ్యాచిలర్స్ రూమ్ అంటే అమ్మాయిల హాట్ ఫోటోలు, విప్పేసిన బట్టలు, తిన్న ప్లేట్లు ఎక్కడివక్కడ పడేసి గందరగోళంగా గజిబిజిగా ఉంటుంది. ఇక్కడ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది అంది నవ్వుతూ. నాకు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవటం అలవాటు, ఎక్కడివి అక్కడుండాలి అన్నాడు చిన్న చిరునవ్వుతో. అబ్బా, మీలాంటి ఒక రూమ్మేట్ ఉంటే ఎంత బాగుండేదో. నా రూమ్ చూడాలి, అబ్బాయి రూమ్ కన్నా దారుణంగా ఉంటుంది అంది నవ్వుతూ. ఆ మాట వినగానే జగదీశ్వర్ ముఖ కవలికలు మారిపోయాయి.
ఏమైంది అలా ఉన్నారు? నేనంతేనండి, కాస్త గ్యాప్ దొరికినా వాగుతూనే ఉంటాను, ఏమనుకోకండి, కాసేపు భరించండి అంది నవ్వుతూ. మీరు అలా అనుకోకండి, ఫీల్ ఫ్రీ అన్నాను నవ్వుతూ. వర్షం ఆగలేదు. చీకటి పడసాగింది. పైగా కరెంట్ కూడా లేదు. వైదేహి ఫోన్లో టైం చూసి, అమ్మో పావు తక్కువ 8 అవుతుందండి అందు కంగారు పడుతూ. అవును, నేనదే ఆలోచిస్తున్నాను. ఈ వర్షం ఇప్పట్లో తగ్గేలా లేదు. ఏం తింటారు అన్నాడు. వేడివేడిగా కిచిడి చేసుకుని పైన పెప్పర్ లెమన్ వేసుకుని తింటే బాగుంటుంది అనిపిస్తుంది అంది ఊరగా చూస్తూ. మీకు చేయడం వచ్చా అన్నాడు జగదీశ్వర్ చూస్తూ. ఓహో, అద్భుతంగా ఉంది. కిచెన్ వైపు వెళ్తూ ఇద్దరు ఫోన్లో టార్చ్ ఆన్ చేసి కావలసినవి కట్ చేసుకుని మాట్లాడుకుంటూ వంట మొదలుపెట్టారు. వంట పూర్తయ్యేసరికి ఇద్దరు మాటలు మునిగిపోయారు. మధ్యలో మధ్యలో నవ్వులు పూస్తున్నాయి. ఇద్దరు తినడానికి కూర్చున్నారు. తింటూ ఉండగా ఉన్నట్టుండి మీరు భలే నవ్వుతారండి అంది వైదేహి. జగదీశ్వర్ చేతిలో ఉన్న స్పూన్ని పక్కకి పెట్టి నీళ్ల బాటిల్ అందుకున్నాడు. నిజమండి, చాలా బాగా నవ్వుతారు అంది. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. అవును, పెళ్ళెందుకు చేసుకోలేదు అంది వైదేహి. అతను మౌనంగా ఉన్నాడు. చెప్పొద్దనుకుంటే చెప్పకండి, మీరు చెప్తే నేను నా కథ చెప్తా. ఈ వర్షం ఆగేలా లేదు, కరెంట్ రాదు, చీకట్లో ఏం చేయాలి చెప్పండి అంది దిగులు స్వరంతో. పెళ్లి చేసుకోకూడదని ఏం లేదండి, ఏమో పెళ్లి గురించి రాయటం మర్చిపోయాడేమో దేవుడు అన్నాను నవ్వుతూ. మీరు భలే వారండి, నచ్చిన వాళ్ళని మనం వెతుక్కోవాలి కానీ దేవుడివ్వలేదు, పూజారివ్వలేదు అంటున్నారు. ఇదేమన్నా ప్రసాదమా? పెళ్ళండి, పెళ్లి జీవితంలో ఒక అద్భుతం అంది నవ్వుతూ. ఏమో ఆ అద్భుతం జరగలేదండి. మొదట్నుంచి కాస్త ఒంటరిగా పెరిగా, పెద్దగా కలివిడితనం లేదు. అందుకే పెళ్ళంటే అప్పుడు వెనకడుగు వేశా. తర్వాత కొన్ని సంబంధాలు ఇంట్లో వాళ్ళు చూస్తూ ఉన్నా వాళ్ళకు నేను నచ్చలేదు. ఒకరు రంగు గురించి, ఒకరు శరీరాకృతి, ఒకరు మాట తీరు, జుట్టు పొట్ట, జీతం ఇలా సాకులు చెప్పి వద్దన్నారు. నాలో ఆత్మశూన్యత పెరిగింది. ఒకానొక టైంలో చాలా అంటే చాలా బాధేసింది. తర్వాత అలవాటైపోయింది. ఇప్పుడు ఆలోచన కూడా రావట్లేదు. మీరేం చేస్తుంటారు అంది వైదేహి తింటూ. స్కూల్ టీచర్ని, పక్కనే స్కూల్ అన్నాడు. ఓహో, స్కూల్ టీచర్, అందులోనూ గవర్నమెంట్ ఎంప్లాయ్. మీకు పెళ్లి కాలేదంటే నమ్మలేకపోతున్నా. ఇప్పట్లో మీరే ట్రెండ్ తెలుసా? మీ మీద ఎన్ని మీమ్స్ వస్తాయో సోషల్ మీడియాలో అంది నవ్వుతూ. ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళకే తెలుసండి మా బాధ అన్నాడు కాస్త నెమ్మదిగా. సారీ, నేను జనరల్గా చెప్తున్నా. ఇప్పుడు దాదాపు అమ్మాయిల ఫ్యామిలీస్ అబ్బాయి బాగా సంపాదించాలి, మంచి సెక్యూర్ జాబ్ ఇవే చూస్తారు. వయసు, కలర్ ఇవన్నీ ఎవరూ చూడట్లేదు అంది.
అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఒంట్లో బాలేనప్పుడు, ఏదైనా బాధగా ఉన్నప్పుడు ఒక్కోసారి అనిపిస్తుంది, ఇప్పుడు ఎవరైనా పక్కన ఉంటే బాగుంటుందేమో అని అన్నాను నవ్వుతూ. ఆ నవ్వులో ఆనందం లేదు, కేవలం ఏదో నిస్సత్తువ మాత్రమే. చెప్తాను అంది తింటూ. మరి మీరెందుకు పెళ్లి చేసుకోలేదు అన్నాడు జగదీశ్వర్. ఇంట్లో చేసుకోమని ఒకటే గోల, బయట వాళ్ళతో అదే గొడవ, పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అని. ఇదేమన్నా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే వస్తుందా? పెళ్ళండి, ఉన్న రోజులు కలిసి ఉండాలి కదా. మీకు ఉన్నట్టే మాకు మా తిప్పలు ఉంటాయి కదా. పెళ్ళయ్యాక ఉద్యోగం చేయొద్దని కొందరు, అబ్బాయితో పాటు సముద్రాలు దాటిపొమ్మని కొందరు, కొందరేమో పైసలు ఎక్కువ అడుగుతారు. ఏం చేద్దాం చెప్పండి? కలిసి ఉండాల్సింది ఇద్దరు మనుషులు కాదండి, రెండు జీవితాలు. పెళ్లికి ముందు నేను ఎలా ఉన్నానో పెళ్లి తర్వాత అలానే కాకపోయినా దాదాపుగా నేను నాలా ఆయన ఉండాలి కదా. చాలా మందిని చూశానండి, పెళ్ళయ్యాక అసలు వాళ్ళ పేర్లు కూడా మనం పిలిస్తే తప్ప వాళ్ళకు గుర్తుండటం లేదు. అలా మారిపోయారు. ఎదుటి వ్యక్తి మీద ప్రేమ, అభిమానం, గౌరవం ఉండాలి కానీ అదే గౌరవాన్ని వాళ్ళు మనకివ్వాలి కదా. అలా ఉండదు. పెళ్లి తర్వాత ఏం జరిగినా అమ్మాయి సర్దుకోవాలి. స్వతంత్రం వచ్చింది అంటున్నారు, ఎక్కడొచ్చిందండి? ఇంకా కొంతమంది బానిసలుగానే ఉన్నారు. అందరినీ అనట్లేదు, కొందరున్నారు. వంటింట్లోనే సగం జీవితాన్ని గడిపేసి పెళ్లి తర్వాత వాళ్ళకంటూ లైఫ్ ఉందని కూడా ఆలోచించరు. పెళ్లి, పిల్లలు, కుటుంబం అంతే తెలిసింది. అలా సర్దుకొని ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పండి. ఇంట్లో పనులన్నీ ఆడవాళ్ళే చేయాలి కానీ ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం వాళ్ళకేం తెలుసులే అంటారు. చిన్న చిన్న విషయాల్లో అసలు స్వతంత్రంగా నిర్ణయాలు కూడా తీసుకోలేరు. పెళ్లి చేసుకుని బానిసలా నేను బతకలేనండి, అందుకే చేసుకోనని చెప్పేశా అంది వైదేహి. మీరు చెప్పింది నిజమేనండి, కానీ అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు కాస్త మారిందని చెప్పాలి. భార్యని బానిసలా చూసిన అదే మగవాడు కూతుర్ని మహారాణిలా చూస్తున్నాడు. ఆడమగ తేడా లేకుండా అన్నిట్లోనూ సమానంగా ఉంటున్నారు. అంతా మారిపోతుంది అన్నాడు. మారాలండి అంది వైదేహి. తినడం పూర్తి చేసి అన్నిటినీ తీసుకువెళ్ళి పెట్టి కూర్చున్నారు. వర్షం తగ్గలేదు. మాటి మాటికి కిటికీ వైపు చూస్తున్నాడు జగదీశ్వర్. ఇద్దరి మధ్య మాటలు అల్లుకపోసాగాయి. చాలా రోజుల తర్వాత జగదీశ్వర్ మనసు విప్పి మాట్లాడసాగాడు. ఇంట్లో మనుషులు ఉన్నారన్న ఉనికి అనిపించసాగింది. మాట్లాడుతూ ఉండగా మధ్యలో మీకు ఈ సోల్మేట్ కాన్సెప్ట్ మీద ఒపీనియన్ ఏంటి అని అడిగాడు జగదీష్. వైదేహి నవ్వేస్తూ, ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళంతా వాళ్ళ సోల్మేట్ని చేసుకున్నారా? మన కోసం ఎవరో పుట్టే ఉంటారు అంటారు కదా, అదంతా నమ్మకండి. ఎవరైనా సరే మన కోసమని ఎప్పుడు అనుకుంటారంటే ఆ వ్యక్తిని మనం కూడా అదే స్థాయిలో అర్థం చేసుకున్నప్పుడే. ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉండి ఒకరినొకరు అనుసరిస్తూ ఉంటే అప్పుడు అనిపిస్తుంది మన కోసం ఒకరున్నారు. అంతేకాని మన కోసం ఎవరు పుట్టరండి.
ఒకరిని ఒకరు అనుసరించుకొని సర్దుకోవటం మంచిదేనండి. కానీ ఒకరే సర్దుకపోతే దాన్ని త్యాగం అంటారు నా దృష్టిలో అంది వైదేహి. మీరు బాగా రీసెర్చ్ చేసినట్టున్నారు అన్నాడు జగదీశ్వర్. మీరు భలే వారండి. నేను పెద్ద నాసా సైంటిస్ట్ని మరి. మా అమ్మమ్మల అమ్మల నుండి చూస్తున్నాను కదా, ఇంకా ఏం రీసెర్చ్ చేయాలండి అంది బేలగా నవ్వుతూ. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఎటు మాట్లాడినా తప్పు అవుతుందేమో అన్నాను నవ్వుతూ. వైదేహి నవ్వుతూ ఉంది. ఆ నవ్వులో జగదీష్ నవ్వు కూడా కలిసిపోయింది. టైం 10:30 అవుతుందండి, సమయం గడిచేది తెలియట్లేదు అంది వైదేహి. వర్షం అసలు తగ్గడం లేదండి, మీరు పడుకోండి అన్నాడు లేచి వెళ్తూ. లేదండి, నిద్ర కూడా రాదు. అవును, మీకు ఏదైనా లవ్ స్టోరీ, మీరు ఎవరికైనా ప్రపోజ్ చేశారా అంది. లేదండి, నిద్ర కూడా రాదు. అవును, మీకు ఏదైనా లవ్ స్టోరీ, మీరు ఎవరికైనా ప్రపోజ్ చేశారా అంది. లేదండి, కానీ ఒక పెళ్లి చూపులప్పుడు అమ్మాయిని బయట కలవమని చెప్పారు. నేను కలిశాను. అసలు ఏం మాట్లాడకుండానే నేను నచ్చలేదని చెప్పింది. అది కూడా పర్లేదండి, నాకు మాట్లాడడం రాదని చెప్పేసిందండి. అదే నేను జీర్ణించుకోలేకపోయాను. ఆ అమ్మాయి అందంగా ఉంది, అది తనకి తెలుసు, కానీ నేను చెప్పలేదట. అదే తనకి బాధగా అనిపించి వద్దందట. అందంగా ఉన్నావని చెప్పే ఒక్క మాటతో ఎంతోమంది అమ్మాయిలు అబ్బాయిల చేతిలో కీలుబొమ్మలా మారిపోయారు. ఇలాంటివన్నీ నేను చెప్పలేనండి, మనసులో ఉన్నది మాత్రమే చెప్తాను అంతే అన్నాడు దిగులుగా. మీరు మణిరత్నం గారి సినిమా చూసారా? చూడకపోతే చూడండి అంది నవ్వుతూ. జగదీశ్వర్ మొహం అదోలా మారిపోయింది. సరదాగా అన్నాను, కొంతమంది సినిమాలు చూసి అలాంటి ఫ్యాంటసీలు ఊహించుకుంటారు. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది అంది నవ్వుతూ. మీకు ఎవరైనా ప్రపోజ్ చేశారా అన్నాడు. లేదండి, అలాంటిదేం కనపడలేదు. కనిపిస్తే మాత్రం తప్పకుండా చెప్తాను అంది నవ్వుతూ. కాసేపటికి ఇద్దరు మాట్లాడుకుంటూ అలా నిద్రలోకి జారుకున్నారు. సూర్యుడి కిటికీలోంచి సన్నగా మొహాల్ని తాకటంతో వైదేహి కళ్ళు తెరిచింది. ఎదురుగా నిద్రపోతున్న జగదీశ్వర్ని చూడ్డానికి తన కళ్ళకి అందంగా కనిపిస్తున్నాడు. బహుశా అది అతని మాటలు మంచితనం వల్లనేమో, అతని మీద గౌరవం వల్లనేమో అనుకుంది మనసులో. అక్కడక్కడ పల్చబడ్డ జుట్టు ఏవీ కళ్ళకి పెద్దగా కనిపించలేదు. చిన్నగా నవ్వి బ్యాగ్లో ఉన్న ఫోటోని తీసింది. వెనక ఉన్న అన్ని వివరాలు చూసింది. ఇంతలో అతను కదలడం చూసి లోపల పెట్టేసింది. అప్పుడే లేచారా అన్నాడు పైకి లేచి సర్దుకుంటూ. హా, వర్షం తగ్గింది అంది నవ్వుతూ. సరే టీ తాగి వెళ్ళండి అన్నా నవ్వుతూ. వైదేహి మొహం కడుక్కొని కూర్చుంది. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, మీ జీవితంలో మీరు కోరుకున్న స్వేచ్ఛ దొరకాలి అన్నాడు నవ్వుతూ. సేమ్ టు you అంది అతను ఇచ్చిన టీ అందుకుని తాగుతూ. పెళ్లి చూపుల్లో అమ్మాయి టీ ఇవ్వటం మామూలు, కానీ మొదటిసారి అబ్బాయి అమ్మాయికి కాఫీ ఇవ్వటం అంది నవ్వుతూ.
అతను నవ్వి మళ్ళీ అర్థం కానట్టు చూస్తూ ఉన్నాడు. జగదీశ్వర్ వయసు ఈ రోజుతో 40లోకి అడుగుపెట్టాడు. స్కూల్ టీచర్, పొడవు 5.11, రంగు నలుపు, వృషభ రాశి, పూర్వాషాఢ నక్షత్రం అంటూ చెప్పుకుంటూ పోతూ ఉంది. జగదీశ్వర్ అలా చూస్తూ నిలబడిపోయాడు. నా గురించి మీకు చెప్పాను, మిగిలిన డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి. మీరు ఆలోచించి నెమ్మదిగా మీ అభిప్రాయాన్ని చెప్పండి అంది వెళ్తూ. చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు జగదీశ్వర్. నెల రోజుల తర్వాత మంచంపై కూర్చొని చేతులు నలుపుకుంటూ ఉన్నాడు జగదీశ్వర్. నెమ్మదిగా పాల గ్లాస్తో వచ్చింది వైదేహి. నేను ఒకటి అడగాలి అన్నాడు తడబడుతూ. ఏంటి అంది వైదేహి. అసలు నేను ఎందుకు నచ్చానో చెప్పావా అన్నాడు. మా ఇంట్లో ఫోటో ఇచ్చిన నీ గురించి తెలుసుకుందామని ఎవరిని అడిగినా 100% సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఇదేదో తెలుసుకోవాలని డైరెక్ట్గా కలవాలని అనుకున్నాం. కానీ అక్కడికి వచ్చేసరికి వర్షం. నేను కలవాలి అనుకుంటే వర్షం వల్ల నువ్వే కలిసావు, మాట్లాడావు, అవసరాన్ని అర్థం చేసుకున్నావు. స్వేచ్ఛగా ఉన్నాను. అమ్మాయి అర్ధరాత్రి రోడ్డు మీద తిరిగినప్పుడే స్వాతంత్రం అన్నారు. నేను ఏకంగా రాత్రి మొత్తం నీ ఫ్లాట్లోనే ఉన్నాను. నువ్వింత కూడా అడ్వాంటేజ్ తీసుకోలేదు. నీ చూపులు మాటలు సూటిగా ఉన్నాయి. నీలో ఉన్న పరిపక్వత, ఎదుటి వ్యక్తి మీద నువ్వు చూపించే గౌరవం, ఇవన్నీ ఇప్పట్లో చాలా అరుదు. అపురూపమైన జెమ్వి నువ్వు అంది. ఇంతకన్నా జెమ్ దొరుకుతాడా? అందుకే మిస్ చేసుకోలేదు అంది నవ్వుతూ. కానీ అంటూ ఏదో చెప్పబోయాడు. కానీ లేదు, కహాని లేదు. మనిషి ప్రవర్తన బట్టే రూపం ఉంటుంది. అందంగా ఉన్నా సరే మనసు మృగంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అసలు నువ్వు నా కళ్ళకి అందంగా ఉన్నావంతే. రూపం కాదు గుణం ముఖ్యం అంది నవ్వుతూ చుట్టేసుకుని. వాడిదిరా అదృష్టమంటే. 40లో పెళ్లి చేసుకున్నా కానీ బాపు బొమ్మలాంటి పిల్ల దొరికింది అని అన్న మాటలు జగదీశ్వర్ చెవిలో లీలగా వినిపించాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank for listening.